Hi students, this is Miryala Raju, senior history faculty. ప్రియమైన ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్ర నిరుద్యోగ మిత్రులందరికీ ముందుగా శుభాభివందనాలు. ప్రియమైన మిత్రులారా, ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్రంలో మరి ప్రస్తుతం మనకు forest section officer, forest beat officer, assistant beat officer ఉద్యోగాలకు నోటిఫికేషన్ రెడీగా కలదు. మరి విద్యార్థులంతా కూడా అంతిమ లక్ష్యమైంది విద్య అంటే ఒక మంచి వ్యక్తిగా మారటం లేదా ఒక మంచి పౌరునిగా గుర్తింపు పొందటం. అయితే ఇక్కడ ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులందరూ కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నోటిఫికేషన్లు త్వరలో రాబోతున్నాయి. అవి ఫారెస్ట్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు కానీ, లేదా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి తదితర పోటీ పరీక్షలకు కూడా మరి చాలామంది లక్షలాది మంది నిరుద్యోగులు రాష్ట్రంలో నిరీక్షిస్తున్నారు. ఎందుకంటే మనమంతా గ్రామీణ ప్రాంత నిరుద్యోగులం, విద్యార్థులం. మరి తల్లిదండ్రులు పేదరికంలో ఉండటం, ఏదో ప్రభుత్వ సహకారంతో తల్లిదండ్రుల కృషితో కొంతవరకు విద్యను అభ్యసించి మరి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తే మన జీవితం అనేది బాగుపడుతుంది అనేది మనకందరికీ తెలిసిన నిత్య సత్యం. అందువల్ల మన Sangamithra Academy అనేది Dilsukhnagarలో ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్రంలో ఉండేటటువంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు APPSC వారు విడుదల చేయబోతున్నట్టు నోటిఫికేషన్ దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల పోటీ పరీక్షలకు మన సంస్థ ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసులను ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి చాలామంది రాష్ట్రంలో అక్కడ ఉమ్మడి రాష్ట్రమైన శ్రీకాకుళం నుండి అనంతపూర్ వరకు లేదా నెల్లూరు వరకు వివిధ ప్రాంతాల్లో ఉండే విద్యార్థులంతా కూడా మనం మన తల్లిదండ్రుల కష్టం మీద ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నాం తప్ప మరి భవిష్యత్తుకు వాళ్ళను మనం ఎలా తీర్చిదిద్దాలి అన్నప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక సగటు విద్యార్థి యొక్క, గ్రామీణ పేద విద్యార్థి యొక్క కళ. ఆ కళను మనం నెరవేర్చుకోవాలి. మన కళ అనేది the dreams into reality. కళ నిజం కావాలి. కావాలంటే మీరు ఏదో డబ్బు లేదనో పేదరికంలో ఉన్నామనో మీరు భయపడొద్దు. ఈ Sangamithra Academy మీకు భరోసా ఇస్తుంది. కాబట్టి మీరు హైదరాబాద్కు వచ్చినట్లయితే ఈ ఫారెస్టు సంబంధించినటువంటి బీట్ ఆఫీసర్ కానీ, సెక్షన్ ఆఫీసర్స్ కానీ, అదేవిధంగా ఆంధ్ర‌ప్ర‌దేశ్లో ఉండేటటువంటి అక్కడ ఉండే విద్యార్థులు కూడా ఈ గ్రూప్స్కు సంబంధించినటువంటి విషయాల్లో ఎప్పుడైతే మీరు ప్రిపేర్ కావాలనుకుంటున్నారో Sangamithra Academy మీకు ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసులను ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి ఒక సామెత మనకు తెలుసు, ఎప్పుడు వచ్చినామని కాదు, బుల్లెట్ దిగిందా లేదా లెక్క అనేది. మనం ఏం చేసినామని కాదు, ఎలా చేస్తున్నాం అనేది కాదు, ప్రభుత్వ ఉద్యోగం అంతిమంగా సాధించినామా లేదా అనేది లక్ష్యం. ఈరోజు ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ వ్యక్తులను, పిల్లలను నేను చూస్తే చాలా బాధాకరమైన పరిస్థితి. తిండికి ఉండో లేకనో చాలామంది తల్లిదండ్రులు అప్పు చేసి, కష్టం చేసి, పని చేసి మీకు ఇంతో అంతో ఖర్చులకు డబ్బులు ఇస్తే మరి దాన్ని మీరు అనుకున్న లక్ష్యం దిశగా ఖర్చు చేస్తూ ఉద్యోగం సాధించాలి. కాబట్టి దానికి తోడు మన Sangamithra Academy ఉంటుంది. ఒక చక్కటి ప్రణాళికలతో లాంగ్ టర్మ్ బ్యాచ్లు గ్రూప్స్కు సంబంధించి కానీ ఫారెస్ట్ ఆఫీసర్కి సంబంధించి లైవ్ క్లాసులు ఆన్ చేస్తుంది. ఒకవేళ మీరు హైదరాబాద్కు రానట్లయితే ఏ మారుమూల ప్రాంతంలో, ఏ గ్రామీణ ప్రాంతంలో మీరు ఉన్నప్పటికీ ఉదయం 6 గంటల నుంచే మనం ఆన్లైన్ క్లాసులు లైవ్ ద్వారా ఇస్తున్నాం. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా లైవ్లో వినొచ్చు. ఏ డౌట్స్ను కూడా మెసేజ్ ద్వారా లెక్చరర్ని, కన్సర్న్ లెక్చరర్ని అడగొచ్చు. ఉన్న టైంను సఫిషియెంట్గా ఉపయోగించుకొని మీరు విజేతలు కావాలి. కాబట్టి మానవ జన్మ అనేది ఒకటే అంతిమ లక్ష్యం. పోరాటం చేయాలి, పోరాడి సాధించుకోవాలి తప్ప ఎవరు మనకు తెచ్చి ఇవ్వరు. కాబట్టి పేద విద్యార్థులకు, నిరుద్యోగ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, forest section officer, beat officer ఉద్యోగ లైవ్ క్లాసులు ఉంటాయి, ఉపయోగించుకోండి. అతి తక్కువ ఫీజులో మన ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్ర విద్యార్థులకు ఇస్తున్నాం. నెక్స్ట్ అదేవిధంగా గ్రూప్స్కు సంబంధించి కూడా లాంగ్ టర్మ్ ఒక చక్కని ప్రణాళికను తయారు చేసి సుమారు 6 నుంచి 7 నెలల ప్రణాళికను తయారు చేసి ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్ర నిరుద్యోగులకు లేదా విద్యార్థులకు ఒక చక్కటి ప్రణాళికల ద్వారా ఆఫ్లైన్ క్లాసులు దిల్సుఖ్ నగర్లో, మన దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ పక్కనే పిల్లర్ నెంబర్ 1531కు ఎదురుగా మనం Sangamithra Academy అనేది ఉంది. ఆల్వేస్ మీరు ఏ టైంలో కూడా ఇక్కడికి రావచ్చు, ఏ డౌట్స్ ఉన్నా రావచ్చు. చాలామంది విద్యార్థులు నన్ను ఫోన్ల ద్వారా కన్సల్ట్ అవుతుండ్రు. మొన్ననే రీసెంట్గా విశాఖపట్నం నుంచి చాలామంది విద్యార్థులు నన్ను వచ్చి కలిశారు. కొంతమంది నెల్లూరు నుంచి ఫోన్ చేశారు, కొంతమంది పల్నాడు గుంటూరు నుంచి ఫోన్ చేసిండ్రు, కొంతమంది కర్నూలు నుంచి ఫోన్ చేశారు. సార్ మేము ఎంత చదివినా కూడా జ్ఞాపకం ఉండట్లే, మరి నెగటివ్ థాట్స్ వస్తున్నాయి, ఎట్లా సక్సెస్ కావాలి? కొంతమంది సార్ గతంలో రాసినాం, ఒక మార్కులో మాకు నీరు ఉద్యోగం మిస్ అయింది, ఏం సార్ మా బాధ? మరి ఇలాంటి వారు ఒకటే నేను చెప్తున్నా, నేను మీరు ఫీజు కట్టకుండా నో ప్రాబ్లం నాకు. సార్ నా దగ్గర ఇంతే ఉంది డబ్బు అంటే అంతే ఇవ్వండి, కానీ ఉద్యోగం మాత్రం సాధించండి. కాబట్టి దానికి భరోసా నేను ఇస్తా. కాబట్టి ఒక చక్కని ప్రణాళికను వేసుకొని ముందుకు పోదాం. ఒక ప్రణాళిక మన దగ్గర ఉంది, దానికి మీ తోడుంటే ఆగస్టు 3వ తారీఖున మనం డెమో క్లాస్, ఒక ఫ్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్ Sangamithra Academyలో కండక్ట్ చేశాం. దానికి దగ్గరలో ఉంటే హాజరుగండి. నెక్స్ట్ అదేవిధంగా 7వ తేదీ నుండి, ఆగస్టు 7 నుండి మనం ప్రోగ్రామ్స్ అంటే క్లాస్ను ప్రారంభిస్తున్నాం, క్లాసెస్ను అక్కడ జాయిన్ కండి. వీలు కానీ అభ్యర్థులు ఎవరన్నా నిరుద్యోగ అభ్యర్థులు ఉంటే లైవ్ క్లాసెస్ కూడా తొందరలో మీకు ప్రొవైడ్ చేస్తాను నేను. ఏ మారుమూల ప్రాంతంలో ఉపయోగించుకోండి. ఒక్కటే అంతిమ లక్ష్యం కావాలి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఉద్యోగం సాధిస్తావు, ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ ఉద్యోగం సాధిస్తావు, నీవు కాకపోతే ఇంకెవడు విజేత అయ్యేది. నీకున్నటువంటి తెలివి భూమి మీద ఎవరికి లేదు, గుర్తుంచుకో. కష్టపడే మనస్తత్వాన్ని ఏర్పాటు చేసుకో, ఆ దిశగా ప్రణాళికను రచించుకోవాలి, ఆ దిశగా సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. ఆ మార్గంలో ఒడిదుడుకులు, కష్టాలు, నష్టాలు, కన్నీరు వస్తాయి. కన్నీరు కారిస్తేనే విజేత అవుతావు తప్ప నీ జీవితం అనేది, మా జీవితం అనేది పూల పాన్పు కాదు మిత్రమా. ఒకటే గుర్తుపెట్టుకో, ఎగిసిన కెరటంలాగా ఉండాలి, సముద్రములో ఎగిసిన అలల్లాగా ఉండాలి. పోటీ పరీక్షలు కాదు, కాలుతున్న మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నీవు మారాలి, నేను మారాలి, అందరం మారాలి. అలా మారితేనే విజయం సాధిస్తావు. నీవు నీ జీవిత లక్ష్యం నీ తల్లిదండ్రులకు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని అందించు, లేదా ఒక చవటలాగా చావటం దండగా ఉద్యోగం సాధించు. అది కానప్పుడు 10 మార్గాలు ఉన్నాయి మనకు బతకడానికి. బతకడానికి ప్రపంచం మొత్తం ఓపెన్ డోర్స్, ఎక్కడైనా ఏ పని చేసుకుని బతకవచ్చు. కానీ ఒక లక్ష్యం నిర్దేశించుకోవాలి, ఒక హోదాలో ఉండాలి, ఒక స్టేటస్లో ఉండాలి. దీనికి అన్ని రకాల APPSC వారు విడుదల చేసే ప్రతి కోర్సుకు Sangamithra Academy మూలం. ఇక్కడ అన్ని రకాల ఆన్లైన్ ఆఫ్లైన్ కోర్సులు ఉన్నాయి. ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆగస్టు 3న కండక్ట్ చేస్తున్నాం. ఆగస్టు 7 నుంచి క్లాసెస్ ప్రారంభిస్తున్నాం. చక్కగా 7 నెలలు ప్రణాళికలో మాతో పాటు నడవండి. సబ్జెక్టును పూర్తిగా నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత రివిజన్ చేయండి. రివిజన్ చేసిన తర్వాత డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఫైనల్గా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఉద్యోగంతో ఒక పాజిటివ్ మెంటాలిటీతో ఎలా నీవు వెళ్తావో అలాగే నీకు ఉద్యోగం కూడా అదే రూపంలో వస్తుంది. మనము ఏది ఆలోచిస్తే అదే అవుతాం. నీవు ఎస్ఐ అయితే అంటే ఎస్ఐ అవుతావు, ఎంఆర్ఓ అయితే అంటే ఎంఆర్ఓ అవుతావు, కలెక్టర్ అయితే అంటే కలెక్టర్ అవుతావు. నేను ఇవన్నీ వద్దు, వ్యవసాయదారుని అయితే వ్యవసాయదారుని అవుతావు. నీ ఆలోచన ఏముంది? ఉన్నత స్థాయి ఆలోచన చేయి, ఉన్నత స్థాయి వ్యక్తిగా ఎదుగు. దానికి మేము తోడ్పాటు అందిస్తాం. Sangamithra Academy తలుపులు 24 గంటలు ఏ టైం కన్నా మీకు ఓపెన్ చేసే ఉన్నాయి. నేను మీ మిర్యాల రాజు సార్ను ఏ టైంలో ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తున్నా, 7995159079. మరోసారి 7995159079. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. ఇన్ కేస్ నేను ఎత్తకుంటే ఒక చిన్న మెసేజ్ పెట్టండి, సార్ నేను సో అండ్ సో పిల్లవాన్ని పలానా దగ్గర నుంచి ఫోన్ చేస్తున్న, సమస్య ఇదని పెడితే నేను ఒకవేళ క్లాస్లో ఉంటే ఎత్తనట్లయితే తిరిగి లైవ్లో మీకు మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడి మీ సమస్య ఏందో తెలుసుకొని మీకు ప్రభుత్వ ఉద్యోగాలుగా మారేటందుకు నా వంతు నా జీవితాన్ని కూడా మీకు అంకితం చేస్తా. ఉపయోగించుకొని నా నిరుద్యోగ మిత్రులారా, కాబోయే ప్రభుత్వ ఉద్యోగులారా, అడుగు జాడలో నడుద్దాం. సక్సెస్కు ఇదే మంత్రం, కష్టే ఫలితం. కాబట్టి thank you all of you. ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించని కోరుతూ అందరికీ వన్స్ అగైన్ శుభాకాంక్షలు.